10th class తర్వాత ఇమ్మీడియట్గా సెట్ అవ్వాలి, 3 ఏళ్ళలో సెట్ అవ్వాలి, ఒక 25-50 వేలు ఉద్యోగం ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి. కోర్సుల సమాచారం రెగ్యులర్గా ఇస్తున్నాను, ఫాలో అయిపోండి. అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. ప్లాస్టిక్ మౌల్డ్ టెక్నాలజీ అని ఒకటి ఉందండి. అంటే ఈ ప్లాస్టిక్ ఇక మనం ఎంత వద్దనుకున్నా కానీ ప్లాస్టిక్ లేనిదేమైనా ఉందా? చుట్టూ ఇగో ఈ పెన్ ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్, ఈ కారు ప్లాస్టిక్, చుట్టూ ప్రపంచమే ప్లాస్టిక్ కదా. సో అన్ని ఆటోమొబైల్ కంపెనీల దగ్గర నుంచి, ఓఎన్జీసీ దగ్గర నుంచి, టాటాల దగ్గర నుంచి ఇక అందరూనండి. వాళ్ళు వీళ్ళు ఏముంది, ప్లాస్టిక్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు తయారు చేస్తున్నారు. మరి మధ్యలో పనిచేసే వాళ్ళు ఎవరు? సో ఆ టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉండాలి కాబట్టి సిపెట్ అని చెప్పి అప్పట్లో చెన్నైలో స్టార్ట్ చేశారు ఒకటే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 29 కేంద్రాలు ఉన్నాయండి. అంటే విజయవాడలో ఉంది, హైదరాబాద్లో ఉంది, ఇవి కాకుండా దేశం అంతా ఉన్నాయి, 27 ఉన్నాయి. 10th తర్వాత డిప్లొమా ఇస్తున్నారు, డిప్లొమా తర్వాత పోస్ట్ డిప్లొమా ఇస్తున్నారు, పోస్ట్ డిప్లొమాలో మళ్ళీ రకాలు ఉన్నాయి. పీజీ చేసుకోవాలంటే పీజీ చేసుకునే అవకాశం ఉంది. 10th తర్వాత డిప్లొమా, తర్వాత పోస్ట్ డిప్లొమా, పీజీ చేసే వాళ్ళకి ఎనీ ఇంజనీరింగ్ లేకపోతే సైన్స్ గ్రూపులతో ఉన్న వాళ్ళు పీజీ చేసుకోండి అని చెప్తున్నారండి. భారీగా ఫీజులు ఏమీ లేవు. ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ చదివిన వాళ్ళకి చాలామందికి ఉద్యోగాలు వస్తున్నాయండి. కావాలంటే చెక్ చేసుకోండి. సొంతంగా ఈ ప్లాస్టిక్ మౌల్డ్ మీద కానీ వీటి మీద కానీ సొంతంగా ఇండస్ట్రీస్ చిన్న చిన్నవండి, లక్ష 10 లక్షల్లో పెట్టేసి బాగా సంపాదిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మరి అంత డిమాండ్ ఉంది కాబట్టి ఇలాంటివి వదులుకోవద్దు. మరి ఏం చేయాలి అంటారా? ఓకే, నాకు ఇంట్రెస్ట్ ఉందంటే 3 ఏళ్ల డిప్లొమాకి రెడీ అయిపోండి. 3 ఏళ్ల డిప్లొమా ప్లాస్టిక్ మౌల్డ్ టెక్నాలజీ మీద డిప్లొమా ఉంటుందండి. లేదండి 3 ఏళ్ల డిప్లొమా కూడా చేసేసాననే వాళ్ళు నెక్స్ట్ లెవెల్ కోర్సులు ఉన్నాయి, వాటికి వెళ్ళిపోండి. పోస్ట్ డిప్లొమా కోర్సులు అంటారు. అంటే ప్రత్యేకంగా CAD design, plastic mould test technology మీద ఉంటుందండి. పీజీ ఎలాగూ చెప్పాను. సో మరి ఇక్కడ భారీగా ఏమైనా ఫీజులు ఉంటాయంటే అలాంటివి ఏవీ లేవు. భారీగా టెస్టులు ఉంటాయంటే అలాంటివి కూడా లేవు. జస్ట్ ఒక డిప్లొమాకి అయితే 60 మార్క్స్కి ఒక టెస్ట్ ఉంటుందండి. జనరల్ నాలెడ్జ్ ఇలాంటివే ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఇలాంటివే ఉంటాయి. సో మరి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎక్కువ టైం అయితే లేదు. ఈ మే నెలలోనే లాస్ట్ డేట్ ఇచ్చారు. మళ్ళీ టెస్ట్ కూడా దగ్గరలోనే జూన్ 8నో ఎప్పుడో ఉంది. అన్ని డీటెయిల్స్ నేను ఇక్కడ ఇస్తున్నానండి, మొత్తం మీకు ఇస్తున్నాను. ఏ కోర్సు ఏది అనేది కూడా ఇస్తున్నాను, ఎక్కడ అప్లై చేసుకోవాలి ఇస్తున్నాను, వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నాను. సో ప్లాస్టిక్ కదా బ్యాన్ చేసేస్తారు కదా అని అలా ఆలోచించొద్దు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేయమంటున్నాం కానీ ఇక మనిషి రాబోయే కాలం బతుకున్నంత కాలం ప్లాస్టిక్తో ముడిపడి ఉంటుందండి. కాకపోతే కాస్త కంపోజిషన్స్ అవి మారుతాయి అంతే. ఏది మానగలం మనం, దేనికి దూరంగా ఉండగలం చెప్పండి. సో మరి ఈ ప్లాస్టిక్ టెక్నాలజీ అయితే ప్రస్తుతానికి బాగుంది. ప్రస్తుతానికంటే రాబోయే 20-30 సంవత్సరాల దాకా ఇబ్బంది ఏమీ లేదు. కొత్త మెటీరియల్స్ వచ్చేలాగా ఏమీ కనబట్టలేదు కాబట్టి ఇవి సజెస్ట్ చేస్తున్నాను నేనైతే. ఇక దగ్గరలోనే కోర్సులు కూడా ఉన్నాయి, I mean కాలేజీలు కూడా ఉన్నాయి. ఇలాంటి మంచి సమాచారం ఇంకా ఇంకా కావాలనుకుంటే ఫాలో చేయండి, మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank.